వక్ఫ్ సవరణ చట్టం 2025పై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక సెక్షన్లను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఇచ్చిన తీర్పు ముస్లిం మైనార్టీలకు కొంత ఊరట కలిగించిందని వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ అన్నారు. మంగళవారం సాయంత్రం దుగ్గిరాల్లో మీడియాతో సుభానీ మాట్లాడారు.
వక్ఫ్ సవరణ చట్టం 2025పై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక సెక్షన్లను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఇచ్చిన తీర్పు ముస్లిం మైనార్టీలకు కొంత ఊరట కలిగించింది. నూతన వక్ఫ్ సవరణ చట్టంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమైన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్షణీయం. తుది తీర్పులోనూ ముస్లిం సమాజానికి పూర్తి న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. వక్ఫ్ ప్రాపర్టీ ఖరారు అధికారం కలెక్టర్లది కాదు, ట్రిబ్యునల్దేనని స్పష్టంగా తెలిపింది. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేర్చరాదని, 5 ఏళ్లు ఇస్లాంలో ఉండాలనే నిబంధన వర్తించదని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు చట్టంలోని కొన్ని ముఖ్యమైన అంశాలపై స్టే ఇచ్చింది. కోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ముస్లిం మైనార్టీలకు ఉపశమనాన్ని కలిగించాయి. వక్ఫ్కు ఎవరైనా ఆస్తులు దానం చేయాలంటే 5 ఏళ్లు ఇస్లాంలో అనుసరించి ఉండాలన్న నిబంధనపై మధ్యంతర ఉత్తర్వులపై స్టే ఇవ్వడంపై సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం.